హైదరాబాద్ జుమేరత్ బజార్కు చెందిన 16 మంది లబ్దిదారులకు ఆసిఫ్ నగర్ MRO, MRDC joint collector జియాగూడలో నిర్మించిన రెండు పడక గదుల ఇళ్ల తాళాలు అందించారు. స్థానికంగా ఉన్న కొందరు తమకు ఇవ్వకుండా వేరే ప్రాంతాల వారికి ఎలా ఇస్తారని కాసేపు ఆందోళన చేశారు. వారందరికీ నచ్చజెప్పిన అధికారులు స్వయంగా వారి చేతుల మీదుగా తాళం ఇవ్వడంతో లబ్దిదారులు ఆనందం వ్యక్తం చేశారు.
అనేది మూసీ నది కినారాలో ఉన్నారని మా ఇల్లు అనేది తీసుకొని మాకు అనేది జియాగూడ సంజయ్ నగర్ గ్రౌండ్ ఎదురుగా అనేది క్వార్టర్స్లలో మాకు ఇస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. మేము సంతోషంగా మా ఇల్లు ఇస్తున్నాం. ఎందుకంటే మాకు ఇంకా బాధనే ఉంది, కానీ మళ్ళీ ఇప్పుడు మేము చట్టం ప్రకారంగా గవర్నమెంట్ మాట మేము వినవలసిందే. కానీ వాళ్ళు మాకు ఇక్కడ దగ్గరలో ఇచ్చినందుకు మాకు చాలా ఆనందం ఉంది, చాలా సంతోషం ఉంది.
ఎక్కడైతే నాంపల్లిలో మూసీ రివర్ ప్రాంతం ఉందో, మూసీ రివర్ బెడ్ లో వచ్చిన వాళ్ళకి బాధితులకు ఉన్నారో ఇక్కడ జియాగూడ ఆసిఫ్ నగర్ మండలంలో అక్కడ 2 BHK allotment చేయడం అయింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మూసీలో మొత్తం స్మెల్ అండ్ దోమల వల్ల వాళ్ళు చాలా సఫర్ అయ్యారు ఇన్ని డేస్. సో వాళ్ళకి ఇక్కడ 2 BHK ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారండి. సో ఇక్కడ అంతా మేమంతా కలిసి డ్రా తీసేసి వాళ్ళకి ఎక్కడ ఏ ప్లాట్ అలాట్మెంట్ చేయడం అనేది డ్రా తీసి వాళ్ళకి అలాట్మెంట్ చేయడం జరిగింది. బాధితులు అంటే మాకు ఇక్కడ నాంపల్లి వాళ్ళకి ఇక్కడ జియాగూడలో ఇస్తున్నారండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రాంతంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ నాంపల్లి వాళ్ళకి జియాగూడలో ఇవ్వడం జరుగుతుంది.
బెడ్ లో ఉన్నటువంటి నాంపల్లి మండలంలో దేవీనగర్ జుమేరాత్ బజార్ లో ఉన్నటువంటి ఆ దగ్గర రివర్ బెడ్ లో ఉన్నటువంటి మార్క్ చేయడం జరిగింది. అందులో ఎవరైతే ఇక్కడికి రావడానికి అంగీకారం వ్యక్తం చేసినారో అట్లాంటి వాళ్ళకి 11 మందికి ఈ జియాగూడ 2 BHK నందు అలాట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. సో ఇక్కడ కూడా లోకల్స్ కూడా అందరూ సపోర్ట్ చేశారు. Thank you very much. వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.